పొట్టేలు మటన్ కర్రీ చేసే విధానం. ముందుగా మనము మటన్ని నీట్ శుభ్రంగా కడుక్కొని రెండు మూడు దఫాలు వాష్ చేసుకొని అది పెట్టుకోవాలి సపరేట్గా. ఉల్లిపాయలు ఒక నాలుగు గడ్డలు పెద్ద సైజు ఉండేటివి, కొత్తిమీర, పుదీనా శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోవాలి. టమాటా రెండు పెద్ద సైజువి కట్ చేసుకోవాలి. అందులోకి దాల్చిన చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, మొరాటి మొగ్గ, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం పొడి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి కొబ్బరి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీకి వేసుకోవడం జరిగింది. అంతేనా? టేస్టింగ్ కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. అది వద్దులేదు, అది స్పూను ఇలాచి, టేస్టింగ్ సాల్టు.
ఫస్ట్ నుంచి.
మనకు మటన్ బాగా ఉడకాలంటే, మెత్తగా ఉండాలంటే పెరుగు ఒక రెండు మూడు స్పూన్లు. మొదటిగా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క విత్ తగినంత నూనె చాలు. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇది మెయిన్. తర్వాత వెల్లుల్లి బాగా అవి ఎర్రగా వేగాలి. వెల్లుల్లి ఎంత ఎర్రగా వేగితే నూనెలో అంత టేస్టీగా ఉంటుంది.
ఇవి వెల్లుల్లి రెబ్బలు వేగినాక పచ్చిమిర్చి
వేసుకోవాలి.
అంతా వేసేసిన కొంచెం పది కొన్ని టమాటా కాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర బాగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. మటన్ వేసేసాము, స్కిప్ చేయకూడదు. ఇప్పుడు మనము కొబ్బరి మిక్సీ చేసుకోండేది ఇందులోకి వేస్తాము.
పల్లెటూరు అంటుంది.
బాగంతా వేయ వెళ్ళిపోయింది అనేది. మటన్ కడిగి పెట్టుకున్నాక మనం శుభ్రంగా కడిగినాము, అవి అందులో మసాలా దాంట్లోకి వేయాలి. టూ కేజీస్, రెండు కేజీలు మటన్.
చెప్పు.
ఏమన్నా ఇది రెండు కేజీల mutton, tail mutton two kgs. ఇవి కడిగినాక నీళ్ళు బాగా పిండేయాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మటన్ మటన్
చెప్పు.
ఆ మటన్ ఆ మట్ ఆ మటన్కి అంత మసాలా అంతా అంటే విధంగా కలుపుకోవాలి బాగా. చూడు. తర్వాత ఇందులోకి పెరుగు రెండు టేబుల్ స్పూన్లు. మటన్ బాగా ఉడకాలి అందుకు కాబట్టి వేసుకుంటున్నాం. తర్వాత పసుపు ఒక టేబుల్ స్పూన్,
చెప్పు.
రుచికి తగ్గట్టు సాల్ట్, మసాలా రెండు టేబుల్ స్పూన్, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్, మటన్ మసాలా రెండు టేబుల్ స్పూన్, కారము ఒక స్పూను. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లోకి పచ్చిమిరపకాయ తరిగేసి వేసుకున్నాం కాబట్టి మనం కారము ఒక స్పూన్ వేసుకోవాలి.
మిరపకాయలు
మీకు తగ్గట్టుగా మీకు వేసుకోవాలి కారం.
కారం.
ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, పీసులకి బాగా అంటుకోవాలి.
అబ్బా, ఈ మా టేస్ట్ ఇంకొంచెం బాగుండాలనుకుంటే టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి. నేనైతే మా ఇంట్లో ఇదే వాడతా. కొద్దిగా చిటికెడు చాలు. బాగా కలుపుకోండి. ఇందులోకి మనము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మసాలా అంతా బాగా కలిపినాక మటన్కి ఇందాక మనం మిక్సీ పట్టించుకున్న కొబ్బరి దాంట్లోకి వాటర్ నీళ్ళు కొన్ని వేసుకొని కలుపుకొని దాంట్లోకి వేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు వేసుకొని అది మూత అంతా మనం రెడీ చేసుకున్నాక అంతా కలిపేసి కొద్దిగా నీళ్ళు వేసుకున్నాక మనం రెడీగా పెట్టుకొని మూత దానికి వేసేసి మూడు విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. పొట్టేళ్ళు మటన్ కర్రీ రెడీ అయిపోయింది.
కర్రీ.
ఈరోజు
ప్లీజ్ లైక్
పది పది వేలు కట్టాల.
అదైతే
చెప్పు.
please like and subscribe our village vlog share
Rangamma వస్తుంది.
our village vlogs channel.
చాలా అడుగుతారు.
Super. నేను చేసిన మటన్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Like and share.